పోలీస్ డిపార్ట్మెంట్ అయినా మెడికల్ డిపార్ట్మెంట్ ఫోర్ ఇంటూ సెవెన్ జాబ్ ఇది కానీ వాళ్ళకి కూడా రెస్ట్ ఉండాలి నర్స్ కూడా ఫీలర్స్ ఉంటుంది అర్థం చేశారు లేదు పోలీస్ స్టేషన్ చూసారని ఆలోచించండి ఒక యోగా ముందు ఏంట తప్పు చేసిన పొలం ఏంటి వాళ్ళు గరంజా బ్యాచ్ అసలు వాళ్ళ మీద ఎన్నిలో అసలు తెనాలలోని నాకు తీసుకోవడం సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యి పీపుల్ గా ఒకసారి తెనాలలో వాళ్ళ నేచర్ ఏంటి వాళ్ళ తల్ల ఏంటి అనేది ఒకసారి చెక్ యాక్చువల్ ఒక గ్యాంజా బ్యాచ్ పోలీస్ డిపార్ట్మెంట్ మీద పోలీస్ డిపార్ట్మెంట్ తెలుసుకోవాలి సార్ ఆలోచించాలి పోలీసు తీసుకోలేదు ఏదైనా ఒక స్టేప్ ఫార్వర్డ్ వేస్తే ఈ రకంగా మాట్లాడారు అంటే నేనేమంటారంటే ఫోన్ తో డిపార్ట్మెంట్ చేసుకునే బాబు అలాగే నేను అమాయకులను వంకొని నేను ఒకటే మాట్లాడతానండి ఐసీసీఎం ఈయన జగన్మోహన్ రెడ్డి ఏదైనా మాట్లాడతారు ఇప్పుడు ఏదో పెడతారు ఏంటిదే వస్తారు అంటే వచ్చి నేను డైరెక్ట్ క్వశ్చన్ డాక్టర్ సుధాకర్ డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తి మాస్క్ అడిగిన పాపడికి నడి నోటి మీరు దాని రెండు నుంచి చుట్టా ఇంటికి కొద్ది సంతర్భం మర్చిపోయారు మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అయితే భావస్వాచర్లకయితే అదే చంద్రబాబు నాయుడు గారు అమరావతి చూడడానికి ఎంతో బస్సు మీద రాల్ ఇస్తుంది ఆ రోజు ఎందుకు రాను ఇస్తారంటే అంటే భావ స్వేచ్ఛ ప్రకనాడు అని పోలీసు డీసీపీ ఆఫీస్కి పక్కనే ఉన్న మా సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేస్తే మా కార్యకర్తలకు బీపీ వచ్చింది అక్కడ ఇవన్నీ ఎక్సీ మాట్లాడ ఈ ఈరోజు అదే వరప్రసాద్ అని మన రాజమండ్రి భవంత్ ప్రసాద్ అని ఇసుక మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్ లో కూర్చొని శిరోగుండం చేస్తే అది ఆలోచనకు మాట్లాడేది దళిత నాయకులు ఆ రోజు దళితులు ఎందుకు శిరోగుండం చేస్తారు అని చెప్పి ఆలోచనకు మాట్లాడారు ఆలోచనలకు ఆలోచన ఇప్పుడు డాక్టర్ సుధాకైర్ ఎట్టి పలకరించరు ఆలోచన ప్రవీణ్ ఇంటికి వెళ్ళి పలకరించరు అంటే కులివిందరు నాకమ్మ అనే అమ్మాయిని చాలా దూరంగా ఆశ చేస్తే మేము వెళ్తే మా అమ్మ దగ్గర సుఖం పెట్టారు పులివెందు నియోజకవర్గంలో నాలుగు ఇంటికి ఎందుకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రాజకీయ లబ్ది గురించి సులాలని మతాలని రెచ్చకున్నడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన వాడికి అదేవిధంగా గాంజాయి బ్యాచ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడంటే అతని బ్యాక్గ్రౌండ్ అంటే మనం కూడా ఆలోచించుకోవాలి ప్రజలు కూడా ఎందుకంటే మాట్లాడుతున్నాను ఎందుకంటే పోలీస్ చేతుల్లో సీఎం చేతుల్లో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది సజ్జన గారి ఆ రోజు మా టీడీపీ వాళ్ళందరినీ ఆఫీసర్ చేసుకుని ఆ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ నివచ్చ మా డిసిపి గారు మా సీనియర్ మా ఎస్పీ ఫోన్ కార్డ్ వరకు కూడా ఒక్కసారి నుంచి ఈ వరకు అందరూ నేర్పస్థితి స్కొంద నేర్చుకొని డౌట్ లాంటి సినిమా చేసుకుంటారు అది ప్రజలు కూడా తప్పించారు